హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో, ఎవరికైతే హైడ్రోసిల్ సమస్యతో బాధపడుతూ ఉంటారో సో వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ హైడ్రోసిల్ సమస్యతో బాధపడే వారితో పాటుగా ఎవరికైతే వెంటనే అంటే ఎప్పుడైతే వాళ్ళకి ఈ యొక్క హైడ్రోసిల్ సమస్య అనేది రావడం జరుగుతుందో, అంటే సపోజ్ ఏ విధంగా అంటే కాలు జారి పడడం వల్ల, లేదు అంటే ఏదైనా దెబ్బ తగలడం వల్ల. సో నార్మల్గా ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు ఏంటంటే ఒక కాలుతోటి ఇట్లా గుంజుకోవడం, సో దానివల్ల, సో కొంతమందికి ఏంటంటే బైక్ కిక్కు ఎప్పుడు కొట్టడం వల్ల, బైక్ కిక్కు ఒకటే కాలుతోటి ఇలా ఇలా కొట్టడం వల్ల, సో కొంతమందిలో ఏంటంటే స్పోర్ట్స్ ఎవరైతే ఉంటారో స్పోర్ట్స్ వాడే పిల్లలు కానీ పెద్దలు కానీ, ఎగ్జాంపుల్ కరాటే లాంటివి, సో ఇట్లాంటి టైంలో కూడా ఈ బుడ్డ అనేది దిగడం అనేది జరుగుతుంది. అంటే ఈ గుడ్లు అనేటివి ఎక్కతక్క కావడం అనేది జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే వాయడం ఒకటి, వాయడం ఒకటి, నార్మల్గా ఉండడం ఒకటి, ఎక్కతక్క కావడం, సో ఇట్లా ఈ అండవృద్ధి సో ఏదైతే జరుగుతుందో, సో ఇట్లాంటి వాటికి ఈ యొక్క గుడ్డు ఎక్కతక్క కావడానికి నేను ఈరోజు ఒక పట్టు అనేది అంటే పట్టు వేయడం అనేది చూపించబోతున్నాను. సో దీన్ని పట్టును తయారు చేయడానికి ఏ ఏ పదార్థాలు కావాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో దీనికి ముందుగా మనకు కావాల్సింది చింత ఆకులు. సో చింత చెట్టు ఆకులు ఉంటాయి కదండి, చింత చెట్టు ఆకులు. సో ఇవి చింత చెట్టు ఆకులు. ఓకే వ్యూవర్స్, సో దీంతో పాటుగా మనకు సైంధవ లవణం. సో సైంధవ లవణం ప్లస్ చింత చెట్టు ఆకులు, వీటిని ఉపయోగించి ఈ బుడ్డ దిగడం ఏదైతే ఈ గుడ్లు జారడం అని అంటారో, ఈ హైడ్రోసెల్ అంటారో, సో దీనికి ఇంట్లో ఉండి తయారు చేసుకుని పెట్టుకునేటటువంటి ఒక గృహ చిట్కాను చూపిస్తాను. సో దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. సో ఒక రోలు తీసుకోండి. సో ఇందులో ఈ చింతాకులు ఉన్నాయి కదండి, సో చింతాకుల్ని మాత్రమే వేయండి. సో చూడండి ఏ విధంగా తీస్తాను, ఈ విధంగా తీయండి. చింతాకులు మాత్రమే, ఈ కాడ కాదు, చింతాకులు మాత్రమే తీయండి. కట్టె ఏదైతే ఉంటుందో ఆ కట్టెను యూజ్ చేయకండి, కేవలం చింతాకులు మాత్రమే ఇలా ఒలవండి. ఓకేనా? సో ఈ విధంగా అన్ని చింతాకులు తీయండి. ఓకే వ్యూవర్స్, సో నేను ఇలా ఒక్క మోతాదుగా సరిపడే విధంగా తీసుకున్నాను. సో ఈ విధంగా ఒక్క మోతాదుగా సరిపడే విధంగా ఈ యొక్క ఆకుల్ని తీయండి. అంటే ఒక 2 తులాలు. ఓకే వ్యూవర్స్, 2 తులాలు అంటే ఒక 4 టీ స్పూన్లు వరకు ఈ ఆకుల్ని ఒలవండి. ఓకే, సో దాని తర్వాత దీన్ని ఫైన్ పేస్ట్ చేయండి, అంటే రుబ్బండి రోట్లో వేసి మంచి. మీరు ఈ రోల్ కాకుండా మీరు ఈ ఏదైతే బండరాయితోటి తయారు చేస్తారో సో ఆ రోల్ని తీసుకోండి. సో అది చాలా బాగా మీకు ఈజీగా ఇంకా దీన్ని రుబ్బడానికి ఈజీగా ఉపయోగపడుతుంది. సో దాంట్లో దీన్ని వేసి ఇలా ఫైన్ పేస్ట్గా రుబ్బండి. సో ఇలా ఫైన్ పేస్ట్గా రుబ్బండి. ఇందులో అవసరం అనుకుంటే కొద్దిగా నీరు కూడా పోయండి. సో కొద్దిగా నీరు పోసి కూడా మీరు పేస్ట్లా తయారు చేయొచ్చు. ఓకే వ్యూవర్స్, సో ఇలా ఫైన్ పేస్ట్ చేయండి, అంటే మంచిగా మెత్తగా రుబ్బండి. సో ఇది ఒక 2 తులాలుగా ఈ యొక్క ముద్ద, 2 తులాలు అంటే ఒక 4 టీ స్పూన్లు ఈ ముద్ద అయితే మీకు దీంట్లో వేయడానికి పావు టీ స్పూన్ సైంధవ లవణం వేయండి. సో చూడండి, ఇంత పావు టీ స్పూన్. ఓకే వ్యూవర్స్, సో మోతాదు చూశారు కదా, 2 తులాలు అంటే 4 టీ స్పూన్ ఈ యొక్క ఏదైతే ఈ చింతాకుల యొక్క ఈ ముద్ద ఉందో దీంట్లో పావు టీ స్పూన్ సైంధవ లవణం వేసి మళ్ళీ ఒకసారి రుబ్బండి ఇలా. ఏదైనా సరే అండి, ఇలా రోట్లో వేసి రుబ్బిన దానికి బలం అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని మీరు గమనించాలి. అంటే నార్మల్గా మీరు మిక్సీలో వేసి కూడా మీరు చేసుకోవచ్చు, మిక్సీలో వేసి దీన్ని రుబ్బచ్చు. సో దానికంటే మీరు ఏదైతే ఈ మన రాతితో తయారు చేసినటువంటి రోల్ ఉంటుందో సో దాంట్లో రుబ్బి ఈ విధంగా చేసుకున్న దానికి బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది గమనించి మీరు చేసుకోగలరు.
సో ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ అయింది చూడండి. ఇంకా చాలా బాగా మంచి పేస్ట్ అవుద్ది, మీరు కొద్దిగా టైం తీసుకొని రుబ్బాల్సి ఉంటుంది. ఓకేనా? సో దీన్ని ఎవరైతే ఈ యొక్క గుడ్డు ఎక్కతక్క అయ్యిందో సో వాళ్ళు దీన్ని ఏదైతే మనకు ఏదైతే గుడ్డు ఉబ్బిందో సో దానిపైన దీన్ని ఈ విధంగా పట్టులాగా వేయండి. ఓకే వ్యూవర్స్, ఈ విధంగా పట్టులాగా వేసి దీనికి ఏదైనా ఒక పేలిక కానీ కర్చీఫ్ కానీ ఇలా చుట్టేసేయండి. చుట్టేసి తర్వాత నార్మల్గా డ్రాయర్ ఏదైతే ఉందో సో దాన్ని దాన్ని వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని రాత్రంతా అంటే నైట్ పెట్టుకొని రాత్రంతా ఉంచుకోవచ్చు. సో అలా మీరు చేయండి. ఇంకా ఇది ఎఫెక్టివ్గా పనిచేయాలి అంటే మీరు ఎప్పుడైతే మీకు సపోజ్ ఇవాళ మీకు ఈ యొక్క హైడ్రోసిల్ అనే సమస్య వచ్చిందనుకోండి, అంటే ఇవాళనే మీకు ఈ గుడ్డు అనేది ఎక్క తక్కువ అయిందనుకోండి, సో గుడ్డు అనేది ఉబ్బిందనుకోండి, సో వెంటనే దీన్ని అప్లై చేశారనుకోండి, ఇది తొందరగా న్యాయం కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో నార్మల్గా కొంతమంది లేటు ఎవరైతే కొద్దిగా లేట్ చేస్తారో సో వాళ్ళకు దీని యొక్క ప్రభావం తక్కువ చూపించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో దీన్ని గుర్తుంచుకోండి. సో దీన్ని మీరు వెంటనే తయారు చేసి పెట్టుకోవచ్చు. దీనికి టైం కూడా ఎక్కువ తీసుకోదు, మీకు ఒక 10 మినిట్స్లో ఇది తయారు కావడం అనేది జరుగుతుంది. ఓకే వ్యూవర్స్, సో దీన్ని చిన్న పిల్లలు, పెద్దలు సో ఎవరైనా యూజ్ చేయవచ్చు. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.